Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో మళ్ళీ మన కోసం లత వచ్చేసింది అనమాట.
హాయ్.
అయితే ఏం చేస్తుంది ఇవాళ, ఏం వెరైటీతో వచ్చిందో కనుక్కుందామా? హాయ్ లత, ఎలా ఉన్నావు?
హాయ్ చంటక్క, బాగున్నాను.
బాగున్నావా? ఎంత ఇంత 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 ఎందువల్ల?
ఇంత బాగున్నాను.
వాళ్ళ వల్ల అంతే కదా.
ఓ అవునవును, మీ వల్లే.
వాళ్ళు పొగుడుతున్నారు కదా మన్ని, అప్పుడు ఇలా ఉబ్బిపోయి మా లత ఈ మధ్య బాగా ఉబ్బిపోయిందండి. కొన్ని రోజుల నుంచి కలవట్లే మేమిద్దరం, అందువల్ల చూడండి ఎంత సన్నగా అయిపోయిందో పాపం, చూడండి అసలు.
అయ్యయ్యో, అబ్బబ్బబ్బా.
సరే లత, ఇంతకీ ఏంటి వెరైటీ?
ఈరోజు చిటికలో అయిపోయి అరటి గారెలు.
అరటి గారెలు, బజ్జీలు విన్నాను, పచ్చడి కూడా విన్నా, ఆఖరికి అరటి గారెలు కూడానా?
ఓహో, గారెలు కూడా
ఆహా, అయితే వాటికి ఏమేం కావాలి ఏంటి చూద్దామా?
చూద్దాం.
వెళ్దామా అక్కడికి? లత, ఏమేం కావాలి అన్నీ రెడీ పెట్టుకున్నావు కదా, ఒక్కొక్కటి చెప్పవా?
లక్ష్మి పెట్టాను. అరటికాయలు, ఉప్పు, అల్లం పచ్చిమిరపకాయ సన్నగా తురుము, గరం మసాలా పౌడర్, నువ్వులు, బియ్యం పిండి, జీలకర్ర, ఆయిల్.
అంతే, సింపుల్.
అంతే, సింపుల్.
అయితే ఇదేంటి, అరటికాయలు ముందే ఉడకబెట్టుకున్నావా?
ముందు ఉడకబెట్టుకున్నాను.
ఓకే, అంటే బాగా మెత్తగానా?
3 విజిల్స్.
ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అయ్యో,
తొక్కతో పచ్చడి తిన్నావా లత ఎప్పుడన్నా?
తినలేదు లక్ష్మి.
ఏంటి తొక్కుడు పచ్చడి తినలేదా నువ్వు? ఇంత తొక్క పచ్చడి?
తినలా. తొక్కుడు పచ్చడా
నిజం, తొక్కతో ఎంత బాగుంటుందో తెలుసా? నువ్వెప్పుడు తినలా?
తినలా.
రమణి గారు మీరు తిన్నారా?
నేను తినలేదండి ఎప్పుడు, అసలు వినలేదు. ఇప్పుడే వింటున్నా నేను.
ఓరిని, అయితే నేను అర్జెంటుగా ఈ వీడియో కూడా చేసి చూపించాలి.
ఆ!
వాళ్ళ తొక్క ఉంది కదా, తొక్క
అంత పచ్చళ్ళ ఎక్స్పర్టే వినలేదంట రమణ గారు.
నిజం ఊనే అంటున్నారా? నిజంగా తెలియదా
నిజంగానే నాకు తెలీదు.
అసలు? తిన అదేంటండి తెలియకపోవటం?
అసలు వడలంటే కూడా ఇప్పుడే చూడటం నేను.
ఇదంటే ఓకే గారెలు, ఆ తొక్క పచ్చడి చేసుకుంటాం కదా.
ఆ! ఆ! తొక్క అసలు నాకు తెలీదు అసలు తొక్క పచ్చడి చేస్తారని.
ఇంకా బీరకాయ తొక్క పచ్చడి విన్నాం కానీ
అరే
ఆ బీరకాయ తొక్క విన్నా, సొరకాయ తొక్క విన్నా, అన్ని విన్నా కానీ ఈ అరటి తొక్క ఎప్పుడు వినలే నేను.
ఓరే, అయితే నేను ఒకరోజు చేసి చూపిస్తా అయితే.
ఇదిగా లక్ష్మి ఒలి చేసుకున్నాం. ఇది ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. దీంట్లోనే సరిపడా ఉప్పు, పచ్చిమిరపకాయలు అల్లం సన్నగా తరుక్కొని
ఓ సన్నగా తరుక్కున్నావు. ఇష్టం లేని వాళ్ళు పేస్ట్ లాగా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా పౌడర్, నువ్వులు.
జీలకర్ర.
లత, వరిపిండి పెట్టుకున్నావు కదా,
దీనికి బైండింగ్కి
ఏది అంటే బాగా మెత్తగా ఉడికితే అప్పుడు వేసుకోవాలి.
వేసుకోవచ్చు. ఇప్పుడు అవసరం లేదు.
మామూలుగా అయితే వేసే పని లేదు. ఇప్పుడు చూస్తావు.
ఇది బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి కొన్ని సందర్భాల్లో అరటి ఉడికించిన తర్వాత.
ఓకే.
అలాంటి సందర్భంలో అది రాదనమాట. అప్పుడు ఆ బైండింగ్ కోసమని కొంచెం బియ్యం పిండి కలుపుకుంటాం.
అప్పుడు మనం ఓకే బియ్య పిండి.
లేకపోతే ఇలాగ వేసేసుకోవచ్చు మనం.
ఓకే ఓకే. అయితే ఇది మెత్తగా కలుపుకోవాలి ఇప్పుడు.
అంతే.
లత, ఇందులో నువ్వేమీ వేయలేదు కదా, ఇది వరిపిండి వేయలేదుగా?
బియ్యం పిండి వేయలేదు అంటే మెత్తగా అవ్వలేదు.
ఓకే,
అదే గట్టిగానే
అది గట్టిగానే ఉంది కాబట్టి అవసరం రాలే మనకి.
ఒకవేళ లూజ్గా ఉంటే మీకు కొంచెం లూజ్ అయితే బాగా ఎక్కువ ఉడికి
ఒక ఇంకొకటి మనం అంటే నూనె పీలుస్తుందేమో అన్న భయం ఉంటే గనక
వేసుకోవచ్చు.
అబ్బో అసలు ముందే పెట్టేసుకున్నావు
ఇదిగో బాగానే కడాయి పెట్టేసాను. ఇదిగో వేసేసుకోవడమే గారెలు. లక్ష్మి, గారెలు ఏగిపోయినాయి, తీసేస్తున్నా. లక్ష్మి, చిటికెలో అరటి గారెలు రెడీ. టేస్ట్ చూసి చెప్పు.
కానీ పిండి రుబ్బే పని లేదు. అప్పటికప్పుడు మళ్ళీ కదా. అసలు ఎవరన్నా వచ్చినా కూడా అరటికాయలు ఏముంది ఆర్డర్ పెట్టుకుంటాము, ఉడకబెట్టేసుకుంటాం, చేసుకోవచ్చు.
అవును.
మరి చట్నీ
కొబ్బరి చట్నీతో అయితే సూపర్గా ఉంటుంది.
అవునా? అయితే ఉండు, నేను దాసుకున్నా. నేను అది చూడగానే నాకు ఒక ఐడియా వచ్చింది.
ఓ సాస్తోనే కదా.
<laughs> సాస్తో తింటే దీని టేస్టు అదిరిపోద్ది.
అదృశ్యనా?
నాలాగా బయట ఫుడ్ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా పెట్టామనుకో. లత, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది పిల్లలకి నిజంగా ఇట్లా ఇచ్చావు అంటే ఇందులో అంటే కొబ్బరి చట్నీ పిల్లలు తినరు కదా, మామూలుగా ఏదైనా చట్నీ అంటే తినరు.
తినరు. అవును, సాస్
కానీ ఇలా ఇచ్చామనుకో సాస్ అంటే ఫాస్ట్ ఫుడ్ అనుకొని శుభ్రంగా లాగించేస్తారు. ప్లస్ ఏం చెప్పు,
చంటక్క కూడా మరి లాగించేస్తుంది. చంటక్క చంటి పిల్ల కదా.
నిజంగా సూపర్ టేస్ట్ వచ్చిందండి. ఈ మాత్రం నూనె పీల్చుకుని ఏ గారైనా ఉండదు. మీకు మరీ నూనె వద్దు అనుకుంటే కొంచెం వరిపిండి కలుపుకోండి, కాదు కొంచెం గట్టిగా వస్తాయి. ఇందులో మాత్రం మేము ఏ వరిపిండి కలపలేదు. చాలా అంటే చాలా స్మూత్గా పళ్ళు లేని వాళ్ళకి కూడా, నాకు కాదు, పళ్ళు లేని వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. Thanks లత, చాలా మంచి ఐటెం చూపించావు అసలు.
ఓకే.
చాలా స్మూత్గా. ఇందులో నువ్వులు వేసావు చూడు, అవి తగులుతా.
జీలకర్ర నువ్వులు.
అది బాగుంది నాకు, ఇది బాగా నచ్చింది నువ్వులది కూడా. అయితే మరి ఈ లోపల నేను తింటా ఉంటాను, అడగరాదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి.
మా లతకి కామెంట్ పెట్టండి. Okay, bye bye.
bye.